హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So అమ్మవారి అలంకరణ చెయ్యడం అంతా ఒక ఎత్తు అయితే, తీయడం కూడా అది ఇంకొక ఎత్తు అనే చెప్పాలి కదా. అయిపోయిన తర్వాత శనివారం రోజున ఉద్యాపన చెప్పేసి ఇంకా కదిలించామన్నమాట. కదిలించేసి అన్నీ తీసేస్తున్నాను. ఇంక ఇప్పుడు డెకరేషన్ అది అలంకరణ అంతా తీసేస్తున్నాను. చేయడం అయితే మొత్తం ఒక టూ అవర్స్ పట్టిందేమో అండి. తీయడం ఎంతసేపు పడుతుంది, హార్డ్లీ ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. ఈ వీడియో కోసం నేను ఇంకా మధ్య మధ్యలో అక్కడే పెట్టేస్తూ ఉన్నాను అనమాట తీసినవి. లేదు అంటే కనుక ఇంకొంచెం స్పీడ్గానే అయిపోతుంది, ఆ టెన్ మినిట్స్ కూడా పట్టదు. బట్ తీసేయడం అప్పుడు మాత్రం చాలా బాధగా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఎంతో ఇష్టంగా చేసిన అలంకరణ కదా. అండ్ నవరాత్రులు ఒకటి చేసుకుంటున్నప్పుడు నేను ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ వరకు అలంకరణ అంటే అమ్మవారిని అలానే ఉంచేస్తున్నాను. పిల్లలు కూడా ఈసారి ఏంటమ్మా అప్పుడే తీసేసావు, ఫైవ్ డేస్ ఉంచవా అని అడుగుతున్నారనమాట. అలా అలవాటైపోతుంది. అంటే ఐదు రోజులు అమ్మవారిని అలా చూసుకోవడం అలవాటైపోయి ఒక్క రోజులోనే తీయాలంటే కొంచెం ఇదిగా అనిపించింది అనమాట. అండ్ ఈ హ్యాండ్స్ అండ్ లెగ్స్ కూడా నేను అమ్మవారికి అమెజాన్లోనే ఆర్డర్ చేశానండి. ఈ వడ్డాణం ఏమో కొంచెం పైకి పెట్టుంటే బాగుండేది అని అనిపించింది. కాకపోతే ఏంటంటే అప్పటికి నేను జ్యువెలరీ అంతా పెట్టేసిన తర్వాత లాస్ట్కి వడ్డాణం కూడా ఉంటే బాగుంటుందేమో అని అనుకున్నాను. అందుకని లాస్ట్ పెట్టాను అనమాట. యాక్చువల్గా నెక్స్ట్ టైం నుంచి ఫస్టే వడ్డాణం ప్లేస్ని సరిగ్గా సెట్ చేయాలి. ఈ ఈసారి అదొకటి మిస్టేక్గా అనిపించింది నాకు నాకే. ఈ హ్యాండ్స్ అండ్ లెగ్స్ అసలు ఆర్డర్ చేయాలంటే ఏ సైజులో ఆర్డర్ చేయాలనేది అసలు పెద్ద క్వశ్చన్ అనమాట. వాళ్ళు చాలా సైజెస్ ఉంటున్నాయి ఆన్లైన్లో చూస్తే మనం. సో అసలు ఎంత సైజుది ఆర్డర్ చేయాలనేది తెలియలేదు. ఫస్ట్ ఆర్డర్ చేసుకోవాలంటే ఫస్ట్ అసలు ఒక బొమ్మే కొనేసుకుందామా, మొత్తం రెడీమేడ్ది కింద ఉండే దాంతో కలిపి మొత్తం తీసేసుకుందామా అని ఆలోచిస్తే దా వాటి ప్రైజెస్ ఏమో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటున్నాయి. చిన్న చిన్నవి అయితేనే ఫోర్టీన్ హండ్రెడ్ అట్లా అని చెప్తున్నారండి. అండ్ ఇప్పుడు నేను పెడుతున్న అమ్మవారు అంత సైజు అయితే ఇంకా త్రీ థౌజండ్ పైనే ఉంటున్నాయి. అమ్మో అసలు ఇంకా ఆ ప్రైజెస్కి అంత అనేదే ఉండట్లేదు. సో ఇంకా అంత తీసుకోలేములే అని చెప్పి అనుకోకుండా అమెజాన్దే సరే ఒక సైజ్ది ఏదో ఒకటి ఆర్డర్ చేసి చూద్దాము అని చెప్పి ఆర్డర్ చేశాను అనమాట. ఆర్డర్ చేస్తే లక్కీగా బాగానే సరిపోయింది. నేను చేసే అమ్మవారి సైజ్కి ఓకే బాగానే సరిపోయింది అని అనిపించింది అనమాట. నేను ఫస్ట్ నుంచి కూడా అమ్మవారి సైజ్ అయితే నేను బాడీ అయితే నేను ఎంత హైట్ చేస్తున్నానో అంతే చేస్తున్నానండి. కాకపోతే ఏంటంటే కింద పెడుతున్న పీట మాత్రమే దాని లెవెల్ కొంచెం పెంచుకుంటూ ఉన్నానన్నమాట. అమ్మవారిని హైట్ నేను చేసేది మాత్రం ఏమీ పెంచలేదు. అండ్ అమెజాన్లో నేను ఆర్డర్ చేసిన ఈ హ్యాండ్స్ అండ్ లెగ్స్ మాత్రం నిజంగా చాలా అందంగా ఉన్నాయండి. లెగ్స్ మాత్రం ఇంకొంచెం స్ట్రైట్ ఉండుంటే బాగుండు, అంటే నీ పార్ట్ కొంచెం ఎక్కువ బెండ్ అయిపోయిందనమాట.
నీ పార్ట్ చాలా ఫా తొందరగా బెండ్ అయిపోయేంత దాకా వచ్చింది. ఇంకొంచెం ఎక్కువ స్ట్రైట్గా ఉండుంటే బాగుండేదేమో అని అనిపించింది. లెగ్ మాత్రం, హ్యాండ్స్ మాత్రం చాలా బాగున్నాయి. సో చూసారు కదండి, ఓన్లీ ఒకే ఒక్క సేఫ్టీ పిన్ పెట్టానమాట. మిగతా మొత్తం అంతా క్లిప్స్తోనే పెట్టేశాను. చాలా ఈజీగా ఇదైపోయిందనమాట శారీ ఫోల్డింగ్ చేయడం అనేది. అండ్ తర్వాత ఇంక బ్యాక్గ్రౌండ్ కూడా తీసేస్తున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్ కూడా యాక్చువల్గా నేను సేఫ్టీ పిన్స్ అన్నీ ఎక్కడ పెట్టేశాను, ఆ బాక్స్ అసలు ఎక్కడ పడిందో కూడా తెలియలేదు. మామూలుగా అన్నీ సర్దేశాము, మరి బాక్స్ సేఫ్టీ పిన్స్ పెట్టిన బాక్స్ ఎక్కడ పడిందో అర్థం కాలేదు. ఇంకా ఏం చేయాలో తెలియక ఆ మిషన్వి ఉంటాయి కదా, టైలరింగ్ మిషన్ చేసేటప్పుడు పుష్ పిన్స్ టైప్లో ఉండే వాటితోనే పెట్టేశాను అనమాట. కొంచెం ఇవి ఇది అడ్జస్ట్ చేయడానికి కొద్దిగా టైం పట్టిందండి. ఎందుకంటే అదంతా ఒక నార్మల్ దండ, దాన్ని ఈక్వల్ లెంగ్త్స్లో చూసుకొని అక్కడ పుష్ పిన్ కరెక్ట్గా పెట్టి, మా పాప కూడా ఉంది, సో తను ఉండడం వల్ల తన వెనకాల నుంచి చూడటం, అది కరెక్ట్గా ఆ రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుసుకోవడం, సో అదొక్కటే నాకు కొంచెం టైం పట్టిందనమాట. ఆ టూ అవర్స్ పట్టిన దాంట్లో ఆల్మోస్ట్ వన్ అవర్ నాకు దీనికే పట్టింది. వన్ అవర్ ఒక ట్వంటీ మినిట్స్ ఒక అమ్మ అమ్మవారిని రెడీ చేసి ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ జ్యువెలరీ అవన్నీ సెట్ చేయడానికి పడితే, ఈ బ్యాక్గ్రౌండ్ మాత్రం ఒక వన్ అవర్ పట్టిందనమాట. ఎందుకంటే ఓన్లీ ఆ పిన్తోనే పెట్టాలి. సో అది రెండు సార్లు మనం ప్రెస్ చేయాలి కదా అది నిలవాలంటే, దండ నిలవాలంటే. సో అదొక్కటే అనమాట నాకు టైం పట్టింది ఈ డెకరేషన్కి. సో అలా మొత్తానికి వరలక్ష్మి వ్రతం అలా వచ్చి అలా వెళ్ళిపోయిందనమాట. నేను వరలక్ష్మి వ్రతానికి నేను తీసుకున్న జ్యువెలరీ ఒక లాంగ్ హారం ఒకటి తీసుకున్నానండి. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ హారం అనమాట. ఆన్లైన్లోనే తీసుకున్నాను. దీనికి డిజైన్ అది కూడా చాలా బాగుంది. అంటే యూజువల్గా ఇలాంటి నక్షి వర్క్ వస్తున్న జ్యువెలరీ ఏదైతే ఉందో అది ఆన్లైన్లో కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా చాలా ప్రైజెసే ఉంటున్నాయి. ఇంక మనం గోల్డ్లో కనుక అవి తీసుకోవాలంటే వాటికి వేస్టేజ్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ దాకా వేసేస్తున్నారు. అండ్ మనం హోల్సేల్ షాప్స్లో తీసుకుంటే కనుక ఒక టెన్ పర్సెంట్ దాకా ఈజీగా వేస్తున్నారు నక్షి ప్రింట్ వాటికి. సో దీంట్లో అయితే రెండు ఉన్నాయండి. ఒకటి స్టోన్స్ది జీజే పాలిష్ది, అది మా సిస్టర్ది అనమాట. అండ్ ఇంకొకటి లాంగ్ హారం నాది, ఇది మా సిస్టర్ది జీజే పాలిష్, అంటే కొంచెం సిల్వర్ టైప్లో వచ్చే పాలిష్ అనమాట. అండ్ ఇదేమో నాది. ఇది మొత్తం అంతా కూడా నేను చాలా హారాలు చూస్తున్నానండి. అన్నీ కూడా four thousand, five thousand, six thousand, అసలు ఇంకా ప్రైసెస్ ఎంత ఉంటున్నాయి. ఒక హారం, ఒక నెక్లెస్, ఒక హారం తీసుకోవడానికి అంత పెట్టాలా అంటే బాబోయ్ అనిపిస్తుంది అనమాట. బట్ ఇది మాత్రం హెవీగానే ఉంది, లుక్ వైజ్ హెవీగా ఉంది అండ్ బ్రాడ్గా కూడా ఉందండి. డబ్ కొంచెం డబల్ డబల్ చైన్ లాగా కూడా వచ్చింది. అది ఇప్పుడు మనకి ఇప్పుడు ట్రెండ్ కదా డబల్ చైన్ అనేది, సో అట్లా వచ్చింది. అండ్ ఇదేమో జీజే పాలిష్ది, ఇది కూడా చాలా నీట్గా ఉందన్నమాట. అంటే ప్రైస్ కూడా ఇది చాలా తక్కువే, చాలా రీజనబుల్గా వచ్చింది. Around two thousand two hundred అట్లా పడినట్టుంది అంతే. చాలా బాగా వచ్చిందండి. ఇదొకటి చూసారా, డబుల్ చైన్ లాగా వచ్చింది. నేను పిక్చర్ అంత క్లారిటీగా తీయలేదు, బట్ నేను వరలక్ష్మి వ్రతానికి పెట్టుకున్న వీడియో అయితే మీరు చూసుంటారు కదా. సో ఇదనమాట లాంగ్ హారం. లెంగ్త్ కూడా మంచి లెంగ్త్ వచ్చింది అండ్ డబుల్ చైన్ లాగా వచ్చింది. డిజైన్ అది కా కొంచెం ఆ చెక్కుడు అది కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. సో ఇదండి ఈరోజుకి వీడియో. Thank you.